అది ఎర్రగొండపాలెం తహసీల్దార్ కార్యాలయ ప్రాంగణం. బుధవారం మధ్యాహ్న సమయం. లుంగీలు తలపాగా ధరించిన కొందరు వ్యక్తులు అక్కడికి వచ్చారు. ఒకరికి చివాట్లు పెడుతూ బలవంతంగా కార్యాలయంలోకి లాక్కెళ్తున్నారు. అతనేమో ప్రతిఘటిస్తూ వారి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అరుపులు కేకలతో గందరగోళ వాతావరణం నెలకొంది. అసలు అక్కడ ఏం జరుగుతోందో తెలియక సందర్శకులు ఆందోళనకు గురయ్యారు. ధైర్యం చేసిన కొందరు ఎందుకు అతన్ని బలవంతంగా తీసుకెళ్తున్నారంటూ ప్రశ్నించారు. దీంతో అసలు విషయం వెలుగు చూసింది. తీసుకెళ్తున్న వారు మారువేషంలో ఉన్న ఏసీబీ అధికారులని, వారి నుంచి తప్పించుకునేందుకు ప్రయత్నిస్తున్నది గురిజేపల్లి వీఆర్ఏ జానీ బాషా అని తెలిసి అవాక్కయ్యారు. అదుపులోకి తీసుకునే క్రమంలో జానీ బాషా సోదరుడు, బంధువులు ఏసీబీ సిబ్బందికి అడ్డుపడ్డారు. కార్యాలయం లోపలికి తీసుకెళ్లకుండా వాగ్వాదానికి దిగడంతో ఘర్షణ వాతావరణం నెలకొంది. త్రిపురాంతక మండలం రామసముద్రం గ్రామానికి చెందిన రైతు నాగిరెడ్డి, ఈయనకు వైపాలెం మండలం గంగాపాలెం పంచాయతీ రామచంద్రాపురం ఇలాకాలో ఎకరా 45 సెంట్ల పొలం తన తల్లి పేరుపై ఉంది. ఆ పొలాన్ని తన పేరుపై మ్యూటేషన్ చేసి పాసు పుస్తకాలు ఇవ్వాలని రెవెన్యూ అధికారులకు అర్జీ చేసుకున్నారు. అదే గ్రామంలో మరోచోట ఎకరా 95 సెంట్ల పొలం తన తండ్రి పేరిట ఉంది. దీనికి సంబంధించిన పాసు పుస్తకంలోని తప్పులు సరిచేయాలని మరో అర్జీ పెట్టుకున్నారు. ఈ పనులు చేయాలని గంగపాలెం వీఆర్ఓ కుమార్ నాయక్ను సంప్రదించగా 25,000 లంచంగా ఇవ్వాలని అడిగారు. చివరికి 20,000 ఇస్తానని చెప్పడంతో అంగీకరించారు. లంచం ఇవ్వడం ఇష్టం లేని నాగిరెడ్డి ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. ఏసీబీ అధికారుల సూచనల మేరకు రైతు నాగిరెడ్డి తహసీల్దార్ కార్యాలయానికి వచ్చారు. ప్రాంగణంలోని చెట్ల వద్ద ఉన్న వీఆర్ఓ కుమార్ నాయక్ 20,000 ఇవ్వబోయారు. అతను ఆ మొత్తాన్ని పక్కనే ఉన్న వీఆర్ఏ జానీ బాషాకి ఇవ్వాలని సూచించారు. నాగిరెడ్డి ఆయనకు ఇవ్వబోగా అతను ఆ పక్కనే ఉన్న స్నేహితుడు చింతల చెరువు వెంకటేశ్వరరెడ్డికి ఇవ్వాలని చెప్పారు. చివరికి వెంకటేశ్వరరెడ్డి ఆ నగదు తీసుకుని జేబులో పెట్టుకున్నారు. దీంతో అక్కడే మారువేషంలో మాటు వేసి ఉన్న ఏసీబీ అధికారులు, సిబ్బంది కుమార్ నాయక్, జానీ బాషా, వెంకటేశ్వరరెడ్డిలను అదుపులోకి తీసుకున్నారు. అనంతరం వారిని అరెస్టు చేసి నెల్లూరు ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నట్లు ఏసీబీ డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. ఈ దాడిలో ఏసీబీ సీఐలు సిహెచ్ శేషు, అపర్ణ, ఎస్ఏ ప్రసాద్ సిబ్బంది పాల్గొన్నారు.
అసలు భయ్యా ఒక నిమిషం ఉండండి. అతను తీసుకోకపోతే అతను హ్యాండ్ వాష్ చేస్తాం. లాక్కుంటున్నాడు. తమ్ముడు, ఆయన డిఎస్పీ గారు, ఆయన సిఐ గారు. తమ్ముడు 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 తమ్ముడు, మీరు నెట్టుకోవడం ఆపితే ప్రశాంతంగా చేస్తాం. తమ్ముడు తమ్ముడు, మీరు నెట్టుకోవడం ఆపితే ప్రశాంతంగా చేస్తాం. అవును, నెట్టుకోవడం ఆపు, ఆగి నిలబడి మాట్లాడు. చెప్పండి. మీరు కొట్టలేదు సార్, కొట్టకూడదు. పారిపోతుంటే పట్టుకుంటున్నారు, కొట్టట్లేదు మా వాళ్ళు.
మేము అడుగుతున్నాం, మీరు అతన్ని లోపల తీసుకొచ్చి
అతను డబ్బులు
పారిపోలేదు కదా.
కూర్చోమను.
నువ్వు ఒకడరా.
ఆగండి, ఆగండి, మీరు ఆగండి.
అతను ఉన్నాడు కదా, వెళ్ళండి, మీరు వెళ్ళండి.
డోరియు. ఏం సార్, మీడియా సమక్షంలో చేస్తాం, మీడియా సమక్షంలో చేస్తాం.
మీడియా వాళ్ళు పిలవండి, మీడియా వాళ్ళు రానియండి, మీడియా వాళ్ళు రానియండి, మీడియా వాళ్ళు రానియండి, మీడియా వాళ్ళు రానియండి.
ఏమండి, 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 sir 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 sir, ఒక మాట సార్.
తలుపేసుకొని చేసేది
ఒక లంచగొండిని పట్టుకుంటుంటే మీరు మమ్మల్ని ఒక లంచగొండిని సార్ మేము పట్టుకుంది సార్. మీ సమక్షంలో పట్టుకున్నాం కదా మేము అక్కడ. ఒక లంచగొండిని సార్ మేము పట్టుకుంది. ఉండండి సార్, వెయిట్ చేయండి, నెట్టుకోమాకండి. అంతా మీ సమక్షంలో జరిగింది, వెయిట్ చేయండి.
ఒక్క నిమిషం ఉండండి.
మీ సమక్షంలోనే జరిగింది అంతా.
అట్లా గొడవ చేస్తుంటే మేము ఏం చేయాలి? ఉద్యోగం ఏం చేయాలి? మేము ఉద్యోగం పిలుస్తున్నా, వైట్ వాళ్ళు సీగని పిలుస్తున్నా.
భయ్యా భయ్యా, వాళ్ళు డబ్బులు తీసుకుంటుంటే పట్టుకున్నాం మేము, అంతేగాని మేము అరాచకం చేయలేదు.
అలా తప్పుగా పద్ధతి కదా, పద్ధతి ఏమన్నా చెప్పండి మీరు.
రేపు నీకు అన్యాయం జరిగితే మేమే రావాలి.
ఎవరు కొట్టరు, ఎవరు ఎందుకు కొట్టరు? మాకు బుద్ధి లేదా?